ఓ రెండు కిలో చికెన్ కొట్రా, లెగ్ పీస్ మాత్రం మర్చిపోకు.
అదేందన్నా రెండు కిలోల చికెన్ అంటాను, ఇవాళ ఇంట్లో ఏమైనా దాగుతున్నదానే?
ఏ దావత్ ఏం లేదురా, మీ వదినకు చికెన్ కూర అంటే బాగా ఇష్టం, అందుకే తీసుకుపోతానా.
అదేందన్నా మీ బాబు చికెన్ తినడు కాదనే, మళ్ళీ కిడ్నీలో రాళ్ళు ఉండే, ఇది తింటే నొప్పి రాదానే?
గవని నీకెందుకురా, చెప్పిన పని చేయక. ప్రతిోడు చెప్పేటోడు కొట్టు.
నీతులు ఎప్పుడు కాదన్నా, మీ బాబు అంటే నీకు బాగా పానం కాదనే, అందుకే అంటన్నా.
అరే మా బాప్స నేను చూసుకుంటా కానీ నువ్వు చికెన్ కొట్టు, నాకు పని ఉంది పోవాలి. ఎంతరా?
ఐదు వందలన్నా.